Hello అన్న, హలో నమస్తే గైస్, నమస్తే, welcome back to Telugu gaming zone guys. And చాలా రోజుల తర్వాత మనమైతే అండ్ యూట్యూబ్ ఛానల్లోకి అయితే వచ్చాం. సో వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా రింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒబిటో రింగ్ వచ్చింది, లీడ్ ఎమోట్ వచ్చింది, మదారా రింగ్ వచ్చింది, ఏడు చూసుకున్నట్లయితే నోరు తిరిగిన ఒక రింగ్ వచ్చింది, తర్వాత పెయిన్ రింగ్ వచ్చింది, హిటాచి స్కై డ్రైవ్ వచ్చింది, ఉచిహా వచ్చింది, హిటాచి బండిల్ ఉండాది, ఈవో వాల్ట్ ఉంది, దాని అమ్మ చేతిలో గోల్డ్ రాయల్ బండిల్స్ ఉన్నాయి, దీంట్లో చూసే ఎమోట్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా విషయాలు అయితే వచ్చేసాయి. ఇప్పుడు మనం వచ్చేసి దీనికైతే టాప్అప్ అయితే చేయాలి. సో ఫుల్గా టాప్అప్ చేసి నాకు తెలిసినంత వరకు ఈజీగా ఒక 10,000 డైమండ్స్ నుంచి ఒక 20,000 డైమండ్స్ వరకు కొన్ని అయినా ఒక 3 అయినా కొనడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది కదా. సో ఆ 3 అయినా కొనడం ఖచ్చితంగా. మొత్తం ఉన్న ఈ లక్కీ రాయల్స్లో వచ్చేసి మొత్తానికి మనం వచ్చేసి ఒక 20,000 డైమండ్స్ అయితే ఈ రోజు అయితే ఖర్చు పెట్టబోతున్నాం. దీంట్లో మనకి అండ్ ఎమోట్స్ అయితే ఉన్నాయి. అబ్బో ఓకే, మంచి ఎమోట్ బ్రో, పర్లేదు బ్రో, గోల్డ్ రాయల్లోకి మంచి ఎమోట్ ఇవ్వడం కూడా చాలా మంచి విషయం యాక్చువల్లీ. సో ఇప్పుడైతే మనం టాప్అప్ చేద్దాం. టాప్అప్ చేసి ఫస్ట్ అయితే గోల్డ్ రాయల్ తీసేద్దాం. గోల్డ్ రాయల్ తీసిన తర్వాత ఒక 20,000 డైమండ్స్ అయితే టాప్అప్ చేద్దాం. టాప్అప్ చేసి మనమైతే దాన్ని అయితే తీద్దాం. ఒక్క నిమిషం, ఫ్రీ స్పిన్కి ఏదైనా వస్తే బాగుంటుంది. గోస్పర్ధ ఇస్తాడు దీంట్లో. అరే ఆ ఎమోట్స్ ఇచ్చాయి బ్రో, నాకేమొద్దు, వెళ్ళిపోతాయి నుంచి. కంగ్రాచులేషన్స్ బండిలా. I don't want bundle bro, what the పుచ్చకాయ this is. Oh shit man, shit man bro, ఏదో వచ్చినట్టుంది. ఓకే ఒకటి వచ్చేసింది అండ్ ఇంకొకటి ఉంది బ్రో, ఇంకొకటి, అరే ఇంకొకటి ఉంది. సో దాన్ని కూడా తీసేద్దాం. దాన్ని కూడా తీసేసిన తర్వాత మనం వచ్చేసి టాప్ అప్ అయితే వెళ్ళిపోదాం. మళ్ళీ బండిల్స్ అదే వస్తున్నాయినా, సేమ్ బండిలేనా? అరే ఈ బండిల్ రాదా? ఈ బండిల్ అక్కర్లేదు సార్, బండిల్ ఈ అమౌంట్ అక్కర్లేదని నాకు ఫీలింగ్ యాక్చువల్లీ. ఇప్పుడు ఎందుకు లేని పొందాలికైనా ఇప్పుడు, సో వదిలేద్దాంలే. సో ఇంకెళ్దాం, టాప్అప్ అయితే చేద్దాం. సో టాప్అప్ చేసిన తర్వాత మనమైతే దీనిలో ఫ్రీ స్పిన్, ఒకవేళ ఫ్రీ స్పిన్కి మనకి ఏదైనా వచ్చేస్తుందేమో. ఓ my God, రాలేదు. దీంట్లో వచ్చేసి ఈ రెండు పెరిగి పక్కన దోసేస్తే ఫ్రీ స్పిన్కి ఫ్రీ స్పిన్ బ్రో వచ్చింది అనుకున్నా బ్రో యాక్చువల్లీ. అరే బా నిజంగా వచ్చేసిందేమో ఫ్రీ స్పిన్కి అనుకున్నా, బట్ రాలేదు. సో ఓకే, మొత్తానికి వచ్చేసి మనం వచ్చేసి ఇంకా ఆ డైమండ్స్ అయితే టాప్అప్ చేద్దాం. సో డైమండ్ టాప్అప్ చేయాలంటే మన ఫోన్ ఎత్తుకొని యూపీఐ ఎత్తుకొని 4,000 రూపీసా? ఓకే 4,000 రూపీస్. ఏం క్లిక్ కావట్లేదు. ఓకే మనం యూపీఐ ఐడి వేసి మనం అయితే ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం.
అని మీరు అనుకోకండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అయితే నేనైతే స్పిన్ అయితే చేయదలుచుకోలేదు. మీకు అందరికీ ఒక విషయం చెప్పడానికి అయితే వచ్చేసాను అనమాట. నాకు హెల్త్ అయితే బాగాలేదు, అయినప్పటికీ నేను ఈ వీడియో చేయడానికి చాలా పెద్ద రీజన్ ఉంది. మా ఏరియాలో మా ఇంటి పక్కన జరిగిన ఒక విషయం, ఫ్రీ ఫైర్ వల్ల ఫ్యామిలీ ఎలా నష్టపోయింది అనే విషయం గురించి అయితే చెప్తాను. సో క్లియర్గా అంటే క్లియర్గా వినండి. దయచేసి ఎలాంటి పనులు మీరు మాత్రం చెయ్యనే చేయకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫ్రీ ఫైర్ కోసం డబ్బులు పెట్టడం వల్ల ఆ ఫ్యామిలీలో ఒక మనిషి చాలా సీరియస్గా అయితే ఉన్నారనమాట. అలాంటి పనులు మీరు చేయకండి. వాళ్ళ హాస్పిటల్ కోసం ఎత్తిపెట్టుకున్న డబ్బుల్ని మన ఫ్రీ ఫైర్ బాధితుడు ఒకడు డైమండ్స్ కోసం అని చెప్పి వాళ్ళకు తెలియకుండా డబ్బులు ఖర్చు పెట్టి దొబ్బున్నాడు. ఈ నరుటో ఈవెంట్, ఈ మదారా అని చెప్పి, బొక్క బోసానం అని చెప్పి మనోడైతే డబ్బులు మొత్తం తీసుకెళ్ళి ఫ్రీ ఫైర్లో నాశనం చేశాడు. సరే, నాశనం చేశాడా అంటే ఆ బండిల్స్ ఏమైనా వచ్చినాయా అంటే రాలేదు. 2000 రూపాయలు పెట్టినాడు, డైమండ్స్ కొన్నాడు, రాలేదు. మళ్ళీ 2000 పెట్టినాడు, 2000 పెట్టినాడు, 2000 పెట్టినాడు, ఇలా పెట్టి పెట్టి కొని గబ్బులు లేపేస్తున్నాడు బ్రో. డైమండ్స్ అంతా కొని వాడు ఎంత టాప్అప్ చేసినాడు అంటే 1600 1600 1600 టాప్అప్ చేస్తున్నాడు. చేసేసి వాళ్ళ మమ్మీ హాస్పిటల్ కోసం ఎత్తిపెట్టుకున్న డబ్బుల్ని, ఓకేనా, మమ్మీ హాస్పిటల్ కోసం ఎత్తిపెట్టుకున్న డబ్బుల్ని ఇప్పుడు మొత్తం ఖర్చు పెట్టారు. ఈరోజు వాళ్ళ మమ్మీ హాస్పిటల్కి వెళ్ళాలి, ఎంత కష్టమైంది అనుకుంటున్నారు? చాలా సీరియస్ వాళ్ళ మమ్మీకి. వాడేమైనా పెద్దోడు అంటే రెండు దెబ్బలు కొడదామంటే చిన్న బుడ్డకాయ బ్రో, బుడ్డకాయ వాడు ఏం చెప్పాలో అర్థం కాదు. సో మాకు మా ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కలిసి డబ్బులు వేసి హాస్పిటల్కి అయితే పంపించాం అనమాట. ఇలాంటి సిచ్యువేషన్స్ని ప్లీజ్ దయచేసి మీ ఫ్యామిలీలోకి అయితే రానికండి, అది చాలా మంచిది కాదన్న. గేమ్ కోసం గేమ్ ఆడండి అన్న, గేమ్ జస్ట్ ఎంటర్టైన్మెంట్ అన్న, ఎంజాయ్ చేయండి అన్న, ఫన్ చేయండి అన్న, ఫ్రెండ్స్ని గ్యాదర్ చేసుకోండి అన్న, మంచి మంచి కొత్త ఫ్రెండ్స్ యాడ్ అవుతారన్న. ఆ వాళ్ళ టీం కొట్టారు, వీళ్ళ టీం కొట్టారు, ఇలా ఆడండి. దయచేసి గేమ్ కోసం అయితే 1 రూపీ కూడా ఖర్చు పెట్టకండి. చీస్ మళ్ళీ చెప్తున్నా, ఏం బ్రో ఈ బండిలు వేసుకుని ఆడితే గేమ్ ఆడినట్టు కదా, నరుటో బండిలు వేసుకుంటేనే గేమ్ ఆడినట్ట? దయచేసి చెప్తాను, నేను ఒక యూట్యూబర్గా చెప్తాను, నేను చాలా తప్పులు చేశాను, నేను చాలా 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 బాధపడతాను దానివల్ల. సో మా దగ్గర డబ్బులు ఉంటాయి, యూట్యూబర్ అనగా డబ్బులు ఉంటాయి, వాడు ఖర్చు పెడతాడు, వాడు మళ్ళీ డబ్బులు తీసుకుంటే రిటర్న్ వచ్చేస్తే వాడికి మీకు ఏమొస్తుంది బ్రో? ఏం రాదు. దాన్ని మళ్ళీ రీసేల్ చేయాలనుకున్నా మీరు చేయలేరు, ఓకేనా? సో ఇప్పుడు ఆ అబ్బాయి ఏమంటాడంటే అకౌంట్ని అమ్మేస్తారన్నా, అమ్మకి డబ్బులు ఇస్తారన్నా, అకౌంట్ పోదు కదా, చిన్న అకౌంట్ అది, పెద్ద అకౌంట్ కూడా కాదు. సో దయచేసి చెప్తున్నాను, ఇలాంటి పనులు అయితే మీరు చేయకండి, చేయకండి, ప్లీజ్ చేయకండి. దండం పెట్టి అడుగుతున్నాను మీకు, అలాంటి పనులు అయితే చేయకండి. జస్ట్ గేమ్ని గేమ్ లాగా ఆడండి, ఓకేనా? సో నాకు వల్ల కాలేదు, అయినప్పటికీ ఈ వీడియో చేయడానికి రీజన్ అదే. ఈ వీడియో వల్ల ఒక్కరన్నా కనీసం మారితే బాగుంటుంది. ఇంట్లో వాళ్ళ డబ్బులు మాత్రం దయచేసి వాళ్ళకి తెలియకుండా కానీ చేయకండి, ఏమి చేయకండి, ఓకేనా? గేమ్ని గేమ్ లాగా ఆడండి.
బాగుండండి గైస్, వద్దు గైస్ ఇలాంటి పనులు వద్దు గైస్. మమ్మీ గైస్ అక్కడ సీరియస్, ఒక ఫ్యామిలీలో ఎంత కష్టాలు ఉంటాయో తెలియదు, ఎన్ని బాధలు ఉంటాయో తెలియదు, ఆ డబ్బులు ఎంత కష్టపడి వాళ్ళు సంపాదించుంటారో తెలియదు. ఆ డబ్బులు మీరు సంపాదించినప్పుడు మాత్రమే దాని వాల్యూ అయితే మీకు తెలుస్తుంది. ఓకేనా? అర్థం చేసుకోండి. మళ్ళీ ఒక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అద్భుతం కాదు, ఇది చాలా బ్యాడ్ వీడియో యాక్చువల్లీ, చాలా సాడ్ వీడియో. మంచి ఎంటర్టైనింగ్ వీడియోతో మీ ముందుకు రావడానికి ట్రై చేస్తాను. అండ్ మన హైడ్ అండ్ సీక్ వీడియో కూడా స్టార్ట్ చేద్దాం త్వరగా, ఓకేనా? ఫన్ రూమ్స్ కూడా స్టార్ట్ చేద్దాం, ఓకేనా? సీ you guys. జాగ్రత్త అందరూ, పద్ధతిగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టుకోకండి, ఓకేనా? ప్రతి రూపాయిని మీరు సేవ్ చేయడానికి ట్రై చేయండి, అది మీకు ఫ్యూచర్లో బాగా ఉపయోగపడుతుంది. See you guys, love you. ఇది అందరికీ నచ్చకపోవచ్చు, బట్ చెప్పాల్సిన బాధ్యత నాకుంది, సో నేను చెప్తున్నాను. Bye guys, love you all, stay safe.